అయిందేనా నేను చెప్పింది ఆహా సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టుంది పదండి పట్టేద్దాం నమస్కారం సార్ నమస్తే వీలే సార్ మా ఫ్రెండ్స్ నమస్తే నేను చెప్పాను భగవాన్ ఆహా పేర్లోనే దేవుడు ఉన్నాడు లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఇంతకీ మీరు ఇండియానా చైనీస్ ఇండియా సార్ మా ఫేస్ చూస్తారు అనిపించలేదు మీకు బయట కామెడీ ఫీల్ లో సార్ నేను అడిగేది ఇండియన్ రెస్టారెంట్ చైనీస్ రెస్టారెంట్ అని నేను ఏది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా పేరు చూసుకుంటూ డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటి హోటల్ అంటున్నాడు బాబే ఫీల్ అవుతున్నాడు ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం నెక్స్ట్ అక్కడ డిసైడ్ చేద్దాం చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో తినే బాబు నేను జనరల్ గా చైనీస్ ప్రిఫర్ చేస్తాను బ్యాట్ కంటే తక్కువ ఉంటది కదా ఇదే ఫాలో ఇంతకీ మీకు స్టీల్ ప్లాంట్ షిప్ యార్డా ఏడా జింకా బంకాసి ఇవన్నీ దేనికి సార్ దేనికి ఏంటి ఉద్యోగం చేయడానికి మీకు ఎందులో కావాలో చెప్పండి నేను పోతున్నారా చూడ అతన ఏంట మాకు నేను చాల్స్ ఉంటాయి అనుకోలేదు సడన్ గా జింకు బంకు అంటే జింక్ కొంచెం టైం పట్టింది అదే అదే జేసీ గారు టోబులు పెట్టుకుని ఉద్యోగం అన్నారు వీటిలో టోబుల్ పెట్టుకునే జాబులు ఎక్కడ ఉన్నాయండి అన్నింటిలోని ఉంటాయి వాటిలో కూడా ఉంటది వాచ్మెన్ ఉద్యోగం కావాలి ఇంత మీరు అనే జాబ్ ఏంటి సార్ నేను చెప్పేది టోబులు పెట్టుకునే ఉద్యోగం కాదు టైల్ కట్టుకునే ఉద్యోగం అది టైల్ కట్టుకోవటం మాకు రాదు వాళ్ళు కడతారులే ఇంతకీ మీకు జిఎం కావాలన్నా ఏ జిఎం కావాలన్నా అట్లా పిలుస్తున్నాడు చూడబాబు జిఎం అడిగితే ఎలా ఉంటుందంటే ఏ జిఎం అంటే వెంటనే కొంచెం పెద్దదిగా ఉంది అడుగు ఏజీఎం ఇప్పించండి సార్ అనుకున్నా నువ్వు ఇది అడుగుతావు జిఎం అంటే జనరల్ మేనేజర్ ఏజీఎం అంటే అసిస్టెంట్ జనరల్ మేనేజర్ మాకు ఏ కావాలి సరే భగవాన్ జీ ఈ ఉద్యోగాలకి టోపిల్ పెట్టిన వెళ్ళొచ్చా నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చమ్మా ఇంట్లో నాకు స్టీల్ ప్లట్ నాకు బంకులో కన్ఫ్యూజ్ చేయగా అందరికి ఒక చోటు ఇప్పించండి సార్ కలిసి పని చేస్తాం జీతం ఎంత అండి థర్టీ థౌజండ్ నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకిచ్చే జీతం అంటే తిరిగి ఇవ్వలేదా ప్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు అంతేకాదు ప్రతి నెలా గ్రాచువిటీ పిఎఫ్ఓ సిఎఫ్ఓ సార్ ఏ నువ్వు వ్యాక్ చేస్తావా భగవాన్జీ మీరు ఇది అంతా ఎందుకు చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచివాడని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తుందో నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి కూడా కారం తీసుకుంటాను మాకు ఎటబ్ల్యూ చూసి మీరు అపార్థం చేసుకుంటా మాకంత పొజిషన్ లేదండి బాబు ఓ నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఏమని చాలు నేను నమ్మనరా డబుల్ విషయంలో అసలు నమ్మను నాన్నగారు మీరు అలా అంటాం భావ్యం కాదు ఏదో జేసీ గారి సిఫార్సు వల్ల శని సైడ్ ఐ శుక్రవారం దేశం మొదలైంది ఉద్యోగం దానంతటి అదే వెతుకుంటూ వచ్చింది అందుకని ఏం కావాలో చెప్పండి స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్టమ్మా జీతం ముప్పై వేలు నెలల ప్రమోషన్లు డీఎఫ్ లు బిఎఫ్ లు బిఎఫ్ లు ఇవన్నీ నువ్వు చదివిన చదువుకే అబ్బాయి బాబాయ్ దీనికి చదువుకి సంబంధం లేదండి చెప్పాను కదా శుక్ర సుకృమహదాస అది దాని పవర్ అనుకోండి ఎఫెక్ట్ అనుకోండి ఏ రోజుల్లో కూడా అంత ఏంటండి వాడన్న ప్రతి దాన్ని ఎలా పట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్ష లక్షల పోస్ట్ చదివించారు అమ్మ అనులేని పోని పెట్టుకో లక్షల ఒక పార్టీకి వేలిస్తే వాటి జీవితం సెటిల్ అయిపోతుంది అయిపోతుందన్నాడు అంతగా ఆలోచిస్తారు ఏంటండి అమ్మా నాకు ఉజ్జో రాగానే మేమందరి శిల్పైన శిఫ్ట్ చేస్తాను ఓకే నువ్ చెప్పిందా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం అది ఇవ్వకండి సర్లే ఇప్పటికిప్పుడు అంత డబ్బు అంటే కష్టం గానీ నాకు తెలిసి మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ భగవాన్జీ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషుల్లా ఉన్నారు చూడటానికి కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడాతనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా తెలియింది కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అండి ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షలు బొక్క తెలుసా మీరు ఫేస్ అంతా చిరాగా పెట్టకండి రే అగోల్సెవరా తొందరగా ఆయన కోపం వస్తుంది తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వర గారు ఎందుకో నేను భరించలేను అది నా బలహీనత ఇవన్నీ వదిలేయండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జాయిన్ చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీకి వెళ్ళ మొన్న వచ్చారే ఆ ఆఫీస్కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీయరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పల్లె లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక్కడ నుంచి వేగం పుంజుకుంటాయి ఆయన ఉన్నారా ఎవరు భగవాన్ గారు మీరెవరు ఆయన క్లోజ్ ఫ్రెండ్స్ సరే లోపలండి పదా సార్ వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు సరే నువ్వు వెళ్ళి మాట్లాడతా సార్ మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నాం సరే ఏంటి సంగతి ఏముంది మా అపార్ట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకులు చేరిపోతాం ఈ రోజు గురు మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సింది అందనట్లేదు ఏంటది ఏంటంటావేంటి ఒక్కోడు పాతికి వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ ఇచ్చారు కాబట్టి తక్కువ రేట్ ఒప్పుకున్నాడు ఇంతకీ ఇది ఏ ఆఫీసో మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వటం కూడా నేరం నీ భగవాన్ గడు ఒక ఫోర్ ట్వంటీ మంచిగా ఏంట్రా సులోచనా రాదా ఒరే మొత్తం అమ్మాయిలే ఇది ఎక్కుదాం ఎందుకన్నా మంచిది ఫోన్ ఇరా అవుట్ గోయింగ్ చేయిద్దానంటారా మా నాన్న హలో ఇప్పుడు మేము స్టేషన్ కి వచ్చామండి ఏ భోగి అయితే బాగుంటుందో మిమ్మల్ని మాట్లాడుదామని ఈ రోజు బుధవారం పంచమి అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు ఏదైనా ఆడ్ నెంబర్ బోగిలో కూర్చోండి ఆడ నెంబరా నంబర్ లో ఆడ బాగా ఉంటాయి గురూజీ ఆడ నెంబర్ కాదయ్య ఆడ్ నెంబర్ సంఖ్య అర్థమైంది కాబర్గా గురించి ఇక్కడ నాలుగులోనే ఏడు లోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో నంబర్ కదా ఇక ఏడు అంటే బేసి సంఖ్య వెంకి తెలుసు సేఫ్టీ అడిగాను